Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి sweet corn attu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు sweet corn వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా ప్యూరీ లాగా పట్టుకున్న తర్వాత ఇది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ కప్పు వరకు బొంబాయి రవ్వను యాడ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ దోశ పిండిలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ బ్యాటర్ని ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సగం క్యాప్సికమ్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలను కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలను కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పిడికెడంత కొత్తిమీరని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు హాఫ్ క్యాప్సికమ్ని కట్ చేసుకొని ఇలా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కరివేపాకును కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న దోశ బ్యాటర్లో ఇప్పుడు ఇందులో రెడ్ క్యాప్సికమ్, గ్రీన్ క్యాప్సికమ్, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ముక్కలు, కరివేపాకు ముక్కలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుంటూ కొంచెం లూజ్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని యాడ్ చేసుకొని అందులోకి వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసి అందుపైన ఆయిల్ని వేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్వీట్ కార్న్ బ్యాటర్ని ఇలాగా అట్టులాగా వేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత చుట్టూ ఆయిల్ వేసుకొని రెండో వైపు బాగా ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కాలిన తర్వాత ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ అట్టు రెడీ అయిపోయింది. ఇది సాయంత్రం పూట స్నాక్స్ లాగా, మార్నింగ్ టిఫిన్ లాగా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.